హాయ్ అండి, welcome back to our channel. నేను భవానీ. వీడియో చూస్తున్న అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి అబ్బా. మీరు ఇచ్చే లైక్ ఈ వీడియోని మరింత కొంచెం ముందుకు పంపించిన వాళ్ళు అవుతారు. ఈ వీడియో వచ్చేసి స్వాములు మాలేసుకున్నప్పుడు అక్క వాళ్ళ ఇంట్లో గీతాపారాయణం అలానే స్వాములకి భిక్ష అని చెప్పాను కదా, ఆ వ్లాగ్ అండి. మార్నింగ్ స్వాముల అల్పాహారం అలానే నైట్ భజన అయ్యేంత వరకు జరిగిన విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మార్నింగ్ అయితే ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకున్నాను. ఇంకా పిల్లల సంగతి అయితే చెప్పాల్సిన అవసరం లేదు కదా, ఇంట్లో ఏదన్నా ఫంక్షన్ ఉందంటే ముందు స్కూల్ మానేయడానికే చూస్తారు. కాకపోతే ఆ రోజు మా పెద్దోడికి ఎగ్జామ్ ఉంది, ఇంక అందుకని చెప్పి ఎగ్జామ్ టైంకి పంపిస్తాను అని చెప్పి వాళ్ళ క్లాస్ టీచర్ దగ్గర అయితే పర్మిషన్ తీసుకున్నానండి. ఆవిడ కూడా సరే అండి ఆ టైంకి పంపించండి అంది. ఒక పక్కన వాడిని ఎగ్జామ్కి పంపించాలనే టెన్షన్ అనమాట, ఇంకో పక్కన ఇంట్లో ఈ పనుల టెన్షను. ఇంకా మార్నింగ్ గీతా పారాయణానికి కావాల్సిన నైవేద్యాలు అవి నేను కృష్ణక్క అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకా దేవుని దగ్గర పనులు అయితే అత్తయ్య గారు వాళ్ళు అయితే చూసుకుంటున్నారు. ఇంకా పొద్దున్నే అయితే స్వాములు అల్పాహారం చేసి వెళ్ళిన తర్వాత గీతా పారాయణం స్టార్ట్ చేశారండి. అనుకోకుండా బాబా చాలీసా పురమాయించుకున్నారు. ఇంకా అవి రెండు అయ్యేసరికి స్వాములు మళ్ళీ భిక్షకి వచ్చే టైం అయిందనమాట. స్వాములు అయితే ఒక్కొక్కరుగా వస్తున్నారు. వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు అక్క వాళ్ళు కాళ్ళు కడిగి ఇంట్లోకి తీసుకువస్తున్నారు. ఇంకా భవానీలకి అయితే నేను పాదాలకు పసుపు రాసి పారాణి అయితే పెట్టి పంపించాను. ఇంకా స్వాములు భవానీలు భిక్ష చేసేసరికి 1:30 అలా అవుతుందన్నమాట. ఇంకా ఆ రోజు నాన్న వచ్చారు. పెద్దోడిని ఎగ్జామ్కి పంపించాలి కదా, పెద్దోడిని భోజనం చేయమని ఎగ్జామ్ టైంకి నాన్నకి ఇచ్చి పంపించేశానండి. భోజనం చేసి వెళ్ళే వాళ్ళకి వెళ్ళేటట్టు ముత్తైదువులకి పసుపు కుంకుమ ఇచ్చి పంపించామండి. ఇంకా ఆ తర్వాత మేము భోజనం చేసేసరికి 2:30 అలా అయింది. ఇంకా ఈవినింగ్ భజనకు కావాల్సిన పూలమాలలు కడదామంటే పువ్వులు అయితే ఇంకా రాలేదు. ఈవినింగ్ కడదామని చెప్పి ఇంక ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి ఇంటి దగ్గర పనులు అవి చేసుకునేసరికి పువ్వులు వచ్చినాయి అని చెప్పి అక్క ఫోన్ చేసింది. ఇంకా కొంతసేపు ఉండి ఇంటికి అయితే వచ్చి ఇంటి దగ్గర పనులు చేసుకుని ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత డెకరేషన్స్ అవి పూర్తయ్యాయి. ఇంకా దేవుని పటాలు అలంకారం అవన్నీ అయితే కృష్ణక్క నేను అత్తయ్య గారు వాళ్ళు అయితే చేసాము. ఇంకా అలంకారాలు అవి అయిన తర్వాత ఇంకా గురుస్వామి గారు కూడా వచ్చారు. పూజ అంతా స్టార్ట్ అయిందనమాట. ఇంకా అత్తయ్య వాళ్ళు అక్క వాళ్ళు కలిసి పూజ అయితే చేశారు. ఇంకా ఇక్కడైతే ఉదమ్మ చిలిపి పనులు అయితే నాకైతే చాలా ఫన్నీగా నవ్వొచ్చిందండి. చేతిలో హారతి కర్పూరం పెట్టుకుని వెలిగిస్తున్నాడు అనమాట. నాకు అది క్యూట్గా అనిపించి వీడియో క్లిప్ అయితే తీశాను. ఇంకా ఆ తర్వాత పూజ అది పూర్తవుతున్న టైంలో మా పిల్లల్ని కూడా ఉదయం అయితే వదిలిపెట్టలేదు, వాళ్ళని కూడా పూజలో ఇన్వాల్వ్ చేశాడు. ఇంకా పూజ దగ్గరికి వచ్చిందన్నప్పుడు ఇక్కడ స్వాములందరూ కలిసి స్వామివారికి కావాల్సిన పంచామృతం అయితే తయారు చేస్తున్నారండి. అప్పుడే హనీ లోపలికి వచ్చి స్వామివారికి కట్ చేసే ఫ్రూట్స్ అయితే నాకు కావాలని చెప్పి ఏడుస్తుంది. ఇంకా అక్కడ పెద్దమ్మ అయితే తను ఊరుకో పెడుతుంది అనమాట. ఇంకా నైవేద్యాలు అవి ప్రిపేర్ చేయటం అయింది కదా, ఇంకా స్వామివారికి నైవేద్యాలు పెట్టడానికి అన్నీ సిద్ధం చేస్తున్నారు. ఇలా నైవేద్యాలు తీసుకువెళ్ళటానికి టవల్ ఇలా కప్పుకుంటారు కదా, మా పిల్లలు కూడా తీసుకువెళ్తామన్నారని చెప్పి వాళ్ళకు కూడా అవి కడుతున్నారు. వాళ్ళు అలా కట్టిన తర్వాత ఆడపిల్లల్లా ఉన్నారని చెప్పి కొంతసేపు నవ్వుకున్నాము. ఇక్కడ స్వాములు కూడా కొంచెం ఫన్నీ కాన్వర్జేషన్ జరుగుతుందన్నమాట. అందుకని ఆ వీడియో క్లిప్ తీశాను. వాళ్ళు నవ్వుకుంటున్నారు, మేము కూడా చూసి నవ్వామన్నమాట. ఇంకా స్వామివారికి అయితే నైవేద్యాలు తీసుకువెళ్ళి నైవేద్యాలు అయితే సమర్పించారండి. ఇంకా స్వామివారి పూజ అయితే అయ్యింది కానీ భజన అయితే ఇంకా అవ్వలేదండి. భజన అయితే ఇంకొంతసేపు ఉంటుంది. అప్పటికైతే 10:30 ఆ టైం అవుతుంది. భజన కూడా అయిపోవటానికి దగ్గరికి వస్తుంది అన్నప్పుడు ఇంకా స్వాములకి తాంబూలాలు ఇవ్వాలి కదా, అల్పాహారం చేసిన తర్వాత ఇంకా తాంబూలాలు అయితే రెడీ చేస్తున్నామండి. ఇంకా స్వాములకి పెట్టడానికి అల్పాహారం కోసం ఫ్రూట్ సలాడ్ అవి రెడీ చేస్తున్నారు. అవి ఫ్రూట్స్ అవి కట్ చేసి ఒక దగ్గర పెడుతున్నాం అన్నమాట. ఇంకా ఇక్కడ భజన దగ్గరికి వచ్చిన తర్వాత ఉదయం అయితే అందరు స్వాముల మీద పువ్వులు చల్లుకుంటూ వస్తున్నారండి. ఇక్కడేమో స్వాములు అందరూ చల్లుకోవటానికి సరిపో చెప్పి త్రివేణి అంటుంది. ఏం కాదులే సరిపోతాయి అని చెప్పి మేము అంటున్నాము. మా పెద్దోడేమో పువ్వులు అందించటం, ఉదయం ఏమో అందరి మీద పువ్వులు చల్లుతున్నాడు అన్నమాట. అసలు ఆ రోజు పువ్వులు అయితే ఎలా చల్లుకున్నారో చల్లుకున్నారు, మ్యాట్ మీద పువ్వులు పడినట్లేదు, పువ్వులే మ్యాట్లా పరిచినట్లుగా అనిపించింది, అన్ని పువ్వులు అన్నమాట. ఇంక ఇలా అందరూ చల్లిన తర్వాత స్వాములు అందరూ ఒకరి మీద ఒకళ్ళు వాటిని తీసి వేసుకుంటున్నారు. ఇంక ఇక్కడైతే గుళ్ళ అయ్యగారు చేతిలో హారతి కర్పూరం పెట్టుకుని వెలిగించారండి. అది అందరికీ అలా చూపిస్తున్నారనమాట. అది ఫన్నీగా అనిపించింది. ఆయన అలా కొంతసేపు పెట్టుకుని సడన్గా కిందకి వేసేసారనమాట. చెయ్యి కాలిందో ఏమో, అది కూడా నవ్వుకున్నాము. స్వాములతో పాటు మా పిల్లలు కూడా అక్కడ స్వాముల మీద పువ్వులు చల్లుతూ వాళ్ళే ఓకే పడిపోయి పడిపోయి వేస్తున్నారనమాట. ఇంకా పూజ భజన అయిన తర్వాత స్వాములందరూ ఇలా ఆ పేడతోళ్ళు ఆడారండి, అడిగేశారు. ఇంకా తర్వాత స్వామివారి విగ్రహం ఉంటే ఆ స్వామివారి విగ్రహాన్ని ఎత్తుకుని కూడా అడిగేశారండి. అక్కడ మా పెద్దోడికి కూడా ఎత్తారనమాట విగ్రహం, వాడు కూడా ఎత్తుకుని స్వామివారిని అడిగేశాడు. ఇంకా ఆ తర్వాత అయితే స్వాములందరూ వాళ్ళ పూజా కార్యక్రమాలు అవి పూర్తి చేసుకుని అడిగేసిన తర్వాత హరివరాసనం పాట పాడి స్వామివారిని నిద్రపుచ్చిన తర్వాత వాళ్ళు కూడా అల్పాహారం చేసి తాంబూలం తీసుకుని అయితే వెళ్ళారండి. ఇంకా ఆ తర్వాత మేము కూడా టిఫిన్ చేసి ఇంటికి వచ్చేసరికి అయితే 12:30 అలా అయ్యింది. మీరు మాత్రం వీడియోని షేర్ చేయటం మర్చిపోవద్దబ్బా.